శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన విజయనగర సామ్రాజ్యంలోని భూభాగం ప్రస్తుతం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతం ఈ ప్రాంతంలో దేవగిరి రాయగిరి దేవనహల్లి గుమ్మగుట్ట లాంటి గ్రామాలు ఇంకా ఆ కాలంలోనే ఉండిపోయాయి మరుగున పడిపోయిన ప్రాచీన కళలు సాంప్రదాయ నృత్యాలు ఇక్కడ ఇంకా సజీవంగానే ఉన్నాయి పచ్చని పొలాలు అచ్చమైన పాడి పశువులు స్వచ్ఛమైన గాలి నీరు మచ్చలేని నిండైన నవ్వులు ఇవే వేళ ఆస్తి ఇలాంటి ప్రశాంతమైన ప్రాంతానికి ఓ ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదం పేరు రాహుల్ వెలుగు కొమ్మల మధ్య నుంచి రావడానికి ఎంత కష్టపడుతుందో చూసారా ఈ చీకటి మిగతా అడవుల్లో చీకటి కంటే చాలా చిక్కగా ఉంది ఇక్కడికి సన్నటి సూర్యకిరణాలే రాలేకపోతుంటే పోలీసులు ఎలా వస్తారు ఐ లైక్ ఇట్ ఇట్లా ఈ అడవిలో ఎర్రచందరం ఒక్కటే కాదు వందల కోట్ల విలువ చేసే రంగురాళ్లు ఉన్నాయని జియాలజికల్ డిపార్ట్మెంట్ సర్వేలో తేలింది తమిళనాడులో సెక్యూరిటీ టైట్ అయిపోయింది అందుకే మర పిజినెస్ ఇక్కడ చేయాలి కష్టం ఎందుకో ఈ ఊరు మొత్తం ఒకటి లో ఉంది అతనికి తెలియకుండా అడవిలో ఆకు కూడా కదలతాయి ఎవరతను పిచ్చయ్య నాయుడు స్తే శ్మశానానికి వెళ్తారు నేనెక్కడుంటే అక్కడే శ్మశానం ఎవరు సామి నువ్వు ఫ్రెండ్ స్నేహితుణ్ణి నీకి ఊరి మీద పెత్తనం కావాలా అట్టాడు తవే సామి పెత్తనం పాయసం లాంటిది తీయగుంటది ప్రతిపత్సం పసరు లాంటిది చేదుగుంటది నలభై ఏళ్ల నుంచి ఆ కుర్చీ కోసం ఎదురు చూస్తా నీకి ఊరు మధ్య ఉన్న కుర్చీ కావాలి నాకి ఊరు చుట్టూ నాడవి కావాలి ఈసారి నీ తరపున పోటీలో నేను దిక్తాను అర్థమైంది సావి అధికారం నాది అడివి నీది చిన్న ఎన్న పని సావి పోటీలో పిలిసైన ఆయన్ని ఓడించొద్దు సంపేయండి శత్రువు ఓడిపోవడం కన్నా కళ్ళ ముందు చచ్చిపోతే ఆ తృప్తి వేరు ఈసారి ఆ గుండప్పగారి మీద పోటీకి ఎవరో గట్టివాడిని దిప్పుతారంటున్నాడు అలాంటి వెధవుల నుంచి నా ఊరిని కాపాడుకోవాలనే బలమైన సంకల్పం ముందు ఏ బలం నిలబడదు అయ్యా పదేనన్నాడు మీ మనమణగారి మీకు తిరకం దిద్ది పోటీకి పంపించారు ఇప్పుడు కూడా బాబు వస్తే బాగుంటుందయ్యా విదిలేదురా నీకు ఇప్పుడు అవే నేను ఎందుకు వచ్చేస్తున్నావు వాడు అన్నది నిజమేరా మళ్ళీ పదేళ్ళకి నేను ఉంటానో లేదో తెలియదు అందుకే ఈ సంక్రాంతికి నా మనవడు వచ్చే తీరాలి పదేళ్ళుగా కనీసం నీతో మాట్లాడటానికి ఇష్టపడని వాడు ఇప్పుడు ఎలా వస్తాడురా ఆ మాయా ఎలా ఉన్నారు చావు కోసం ఎదురు చూస్తున్నాను బాబు ఓహో ఈ సంక్రాంతి నా మాట నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను మాయా నాన్నా పోనీ నేను చస్తే గాని వాడు రాడంటే చెప్పండి చచ్చిపోతాను మీరు అలా మాట్లాడకండి నాన్న ఎలాగో అలా కన్విన్స్ చేసి నేను పంపిస్తాను నాకు తెలుసమ్మా వాడుని మాట వింటాడని మీరు జాగ్రత్త నాన్న ఉంటాను తల్లి బలే ఇప్పుడు వస్తాడు చూడు తాన బాధ ఎప్పటికి అర్థం చేసుకుంటాడు ఏంటో వాడు ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడు అక్కడికి పంపించాలి ఎందుకు వాడు అక్కడ ప్రియాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు చిన్నప్పుడు శాంటర్క్లోస్ నాకు ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఏదో ఒక మంచి జరిగేది మెరీ క్రిస్మస్ చాలా సంవత్సరాల తర్వాత శాంటాక్లోస్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఈరోజు ఏదో మంచి జరుగుతుంది

నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా ఏంటి ఇది కూడా ఆకాశం వేడి చేస్తుందా బావా మీ ఇద్దరి మధ్య ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం అది చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు శీల సారీ చెప్పు సారీ ఐఎమ్ ఆల్సో సారీ పర్లేదు లేవే అదంత పని బా నువ్వు రావే ఐ యు రా లవ్ యు టు ఎవరైనా మంచి పని చేస్తే అప్రషియేట్ చేయడం నాకు అలవాటు ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది ఐ యామ్ ఇంప్రెస్డ్ బా ట్రైన్ కొ 3 అవర్స్ లేట్ అంటరా ఏడ వేట్ చేస్తాడు వాటర్ గ్లాస్ బెగల ఉంది ఏసేస్తాడు పద పద రేయ్ ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్ తో ఆలోచించు ఇప్పుడే ప్యాచ్ అయిపోయింది దాని ప్లాంట్ కింద convert this ఫ్రూట్స్ ఎంజాయ్ che ra nin fruits tinaga ta endre relu mari ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నా కోసం టైం స్పెండ్ చేయగలరా ఇదేనండి రావు గారి మ్యామ్ లగేజ్ తీసుకురా నాకు డిక్కీ తిడు రాదు

సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎయిట్ లాంగ్వేజ్ మీద కమాండ్ కానీ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడేదండి మ్యాన్ నవ్వుతూ వస్తుంది మా మమ్మీ కొత్తగా వచ్చారు కదా హౌస్ వైఫ్ ఎక్సలెంట్ కుక్ మా అందరిని ఫీడ్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం రవి ప్రకాష్ మా పెద్ద బాబు రాజేష్ వాళ్ళ అన్నయ్య డాడీతో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు అయితే నిద్రలో ఉంటాడు లేకపోతే నెట్లో ఉంటాడు మనుషులు మాత్రం ఉండడు అమాయకంగా చూస్తుంది మసీరక్క మిస్టర్ ప్రకాష్ సో ఒక కోపం ఒక అమాయకత్వం ఒక ఆవేశం ఒక అల్లరి ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్న ఎమోషనల్ ఫ్యామిలీ మాది ఏంటడి ఎవరి అమ్మాయి అదిగో చూసారా టైమింగ్ ఎవరంటావు ఏంటి నువ్వే పికప్ చేసుకోమను కదా నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని ప్రియా ఎయిర్పోర్ట్ లో నీ కోసం త్రీ అవర్స్ వెయిట్ చేశాను ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా నీ ఫోన్ ఆఫ్ లో ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను అంటే అమ్మాయి అంటే మీరు కేన్ రావు గారు కాదా అంకుల్ నా పేరు కేజీరావు అమ్మా సారీ డాడీ ఏ పేరు గుర్తు రాలేదు నీ పేరు పూర్తిగా రాయలేదు సరిగ్ చూసుకోకలేదు నాకు ఇక్కడ ఎవరు తెలియదు అయ్యో ఫోన్ కూడా పోయింది ఇప్పుడు ఏం చెయ్యాలి బాబమ్మ ననుకో రేయ్ బాబా ఏవండి పాస్పోర్ట్ కోసం రోజు రోజు ఇంట్లో వేయి చేస్తారు వీసా కోసం గంటల గంటల ఎంజాయ్లో చేస్తారు అరే కావాల్సిన కోసం కాసే పేర్పాటు వేచేశారా ఎంతమంది రావులు కేవి రావు కేసెస్ రావు కేజె రావు బిఎన్ రావు పిఎం రావు ఎమన్ రావు ప్రతి అంతే రావా ఏం ఆయ్యా ఆబా నువ్వు కూడా రావు కదా సారీ మాయా అసలు ఇత్త లవ్ స్టోరీ వల్ల ఇంత లేట్ అయింక చూస్తాం కన్నా పైగా బోట్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాను అంకుల్ ఎరా ఓట్కా తాగేవా విస్కీ తాగితే డౌట్ వస్తుంది బ్రాండీ తాగితే డౌట్ వస్తుంది అందుకే ఓట్కా ప్రిఫర్ చేస్తున్నాను అయినా ఒక కన్ఫ్యూషన్ ఒక పొరపాటు ఒక తప్పు అన్ని ఒకే సిచ్యువేషన్ లో ఎలా చేశారా అదేదో ఫార్చునేట్ గా చిచి అన్ఫార్చునేట్ గా అయిపోయింది రెడీ ఇంతకీ నీ పేరేంటమ్మా మీరా వెళ్ళంకి ఈమెయిల్ ఐడి లో ఉంది కదా మాయా కేన్ రావు గారి గురించి డీటెయిల్స్ ఏమన్నా తెలుసా అమ్మా మ్యూజియం డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నారని తెలుసా అంకుల్ ఏయ్ ఈ అమ్మాయిని మ్యూజియంస్ కి తీసుకెళ్లి ఎంక్వైరీ చేయి దొరకపోతే ఇది కూడా వ్యాలిడ్ పాయింట్ దీని మీద కూడా డిస్కస్ చేయాలి ఏంటో డిస్కస్ చేసేది దొరకపోతే ఇంటి తీసుకొచ్చే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ ప్రియా మీరు తీసుకెళ్ళి ఏంటి బా ఏమన్నా లక్క మెయిన్ డోర్ నుంచి వచ్చి లోపు బ్యాడ్ లక్ బాత్ లో స్నానం చేస్తుంది ఇన్ని సార్లు చీ కొట్టినా చాచి కొట్టిన ఫీల్ అవ్వేంట్రా రేసు గురం సినిమా హీరోయిన్ లో లోపల ఫీల్ అవుతున్నా అసలు లైఫ్ లో అంబిషన్ లేదా ఎప్పటికైనా మాయ తన చేత నాకు పెక్కలిపేవాలి అదే నా అయితే ఆయన ఇప్పుడు కదా